నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు ఒక ప్రవాసుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది, కఠిన కారాగార శిక్ష. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ టవర్సులో పనిచేస్తూ ఉన్న ఈజిప్టు ఉద్యోగికి విధించిన కఠిన శిక్షలను అప్పీల్స్ కోర్టు కూడా ధృవీకరించింది, సమర్థించింది. ఉద్యోగికి కఠిన శ్రమతో కూడిన ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అతన్ని ఉద్యోగం నుంచి తొలగించమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అలాగే అతను కువైట్ టవర్సులో నకిలీ టికెట్లు ప్రింటింగ్ చేసి సుమారు ఇరవై తొమ్మిది వేల దినార్లు దోచుకున్నాడని చెప్పేసి ఆ యొక్క ఇరవై తొమ్మిది వేల దినార్లు తిరిగి ఇచ్చేసి యాభై ఎనిమిది వేల దినార్లు జరిమానాగా చెల్లించాలని చెప్పి, అలాగే యొక్క ఈజిప్ట్ ఉద్యోగికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును అప్పీల్స్ కోర్టు కూడా సమర్థించడం జరిగింది. అలాగే అతను అనాధికారిక ప్రింటింగ్ ప్రెస్ లో ఈ టికెట్లను ప్రింట్ చేశారని చెప్పి వాటిని అసలైన టికెట్లుగా మార్చి సందర్శకులను ఎవరైతే కువైట్ టవర్స్ సందర్శకులు ఎవరైతే ఉన్నారో వాళ్లను మోసం చేశారని చెప్పి కోర్టు గుర్తించింది. దుర్వినియోగం చేసిన మొత్తానికి రెట్టింపు జరిమానా విధించడంతో పాటు దుర్వినియోగమైన నిధులను తిరిగి చెల్లించాలని చెప్పి తన యొక్క తీర్పులో పేర్కొంది. చాలా సంవత్సరాలుగా మనం చూసుకుంటే ఈజిప్ట్ ప్రవాసుడు రెండు మూడు సంవత్సరాల నుంచి కువైట్ టవర్స్ లో అధికారిగా పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ అసలైన టికెట్ల మాదిరిగానే నకిలీ టికెట్లు తయారు చేయించి అలాగా డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. అలాగే ఈ యొక్క అసలైన టికెట్లు పక్కన పెట్టేసి వచ్చే సందర్శకులకు డూప్లికేట్ టికెట్లు అమ్మేసి అతనైతే డబ్బు సంపాదించడం జరిగింది. అలా దాదాపు ఇరవై తొమ్మిది వేల దినార్లు సంపాదించారని చెప్పి అతని యొక్క నేరం రుజువు కావడంతో అతనికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.